No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీరు కుదరని పక్షంలో అయినా సరే తీసుకోవాలి అనుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు 1-2 సార్లు జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి పచ్చకాకగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు వచ్చేసి కోడి పచ్చకాకగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలుగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3 కేజీలు. వయసు వచ్చేసి సంవత్సరం 3 నెలలు, అంటే 15 నెలలు. 15 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ 7,500 రూపాయలుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే కొంచెం హై క్వాలిటీకి సంబంధించిందిగా చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి కాకిడేగండి. ఇది వచ్చేసి ఒకసారి విజేత అని బ్రదర్ మనతో చెప్తున్నారు. ఒకసారి విజేత అని చెప్పి చెప్పడం జరిగింది. ఎత్తు 23 నుంచి 24 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు. వయసు వచ్చేసి 16 నెలలు, సంవత్సరం 4 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే ఒకసారి విజేత అని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రెండు కోడి పుంజులు కూడా కొంచెం పెద్ద లైన్కి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కొంచెం మీరు ఎక్కువ కట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ రెండు కూడా బ్రదర్ అయితే చెప్పిన ధర కనుక ఖచ్చితంగా కొనుగోలు చేసినట్లయితే ఒక 50 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ అనేది ఉచితంగా తానే తీసుకొని వచ్చి ఇస్తామని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అలా కాకుండా ఇంకా దూర ప్రాంతాల వరకు తీసుకోవాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో నెంబర్ ఉంటుంది. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ అండి. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ నుంచి నరేష్ రెడ్డి గారి ఫామ్కు సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్ ఇవి మొత్తం కూడా. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు తప్పకుండా బ్రదర్ అయితే రిప్లై ఇస్తారు. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. Jai Shriram.